You go ahead. Yeah.
సరే, అది అది అంటే నేను మీరు వెనక్కి తీసుకుంటారా లేదా, వ్యాఖ్యలు కట్టుబడి ఉంటారా అనేది మీకు సంబంధించిన అంశం. నేనైతే చెప్పాలి కదా, మీరు చెబుతున్నది సరైనది కాదు, మీరు చెబుతున్నది అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు చెప్పే హక్కు నాకు ఉంటది కదా, bjp నేను నాయకుడిని లేదా bjp కార్యకర్తను కాబట్టి చెప్తా ఉన్నా.
చెప్పండి చెప్పండి.
ఇదే సందర్భంలో వెంకటేష్ గారు అడ్వకేట్ గారు చెప్తా ఉన్నారు, జగన్ బయలుదేరి చేయడానికి రెండు సంవత్సరాల టైం పట్టిందండి, సిబిఐ అఫిడవిట్ లో కుమ్ముక్కైనట్టుగా రాసింది, ఇది డెఫినెట్ గా కుమ్ముక్కోవడమే. ఆ అంటే నాకు అర్థం కాదు ఏంటంటే, ఇప్పుడు సిబిఐ కానీ లేదన్నా సిబిఐ అన్నది దేశంలోనే అత్యంత ఆ పవిత్రత కలిగినటువంటి లేదా అత్యంత గొప్ప పేరున్నటువంటి దర్యాప్తు సంస్థ.
లేని పవిత్రత మీరు అంటగట్టకండి.
దాన్ని అది కూడా మన వెంక
దర్యాప్తు సంస్థ అనండి కానీ దానికి లేని పవిత్రత ఆపాదించకండి మీరు.
సరే సరే పోన్లేండి, మంచి పేరున్నటువంటి దర్యాప్తు సంస్థ. అది వెంకటేష్ గారు అడ్వకేట్ గారు చెప్పినట్టుగా రాయకపోయినంత మాత్రాన ఆయన అభిప్రాయం, ఎందుకంటే ఇద్దరు అడ్వకేట్లు ఉన్నారు అక్కడ, ఇద్దరు అడ్వకేట్లు లేదా ఐదు మంది అడ్వకేట్లు ఎవరన్నా తీసుకుంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న అనుభవాన్ని బట్టి వాళ్ళు విశ్లేషణ చేస్తారు, అంతే తప్ప ఈయన త్రిపులార్ గారి తరఫున వాదిస్తున్నాడు కాబట్టి ఆయనకు నచ్చినట్టు రాయకపోతే అది కుమ్ముక్కైనట్టు కాదు అనే అభిప్రాయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఇంకోటంటే వ్యవస్థను మేనేజ్ చేయడం అంటే ఇప్పుడు నాకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిమ్మల్ని కానీ లేదా వెంకటేష్ గారిని కానీ ఇంకెవరైనా, వ్యవస్థలను మేనేజ్ చేయడం గురించి మాట్లాడతారు. వ్యవస్థ అంటే ఎవరు? మీ దృష్టిలో వ్యవస్థ అంటే ఎవరు? అంటే జడ్జిలా, లేకపోతే కోర్టులా, లేకపోతే ప్రభుత్వాలా? ఏదో చెప్తే వ్యవస్థ అని జనరల్ వర్డ్ వాడుతున్నారు కదా, జనరల్ వర్డ్ వాడేటప్పుడు స్పెసిఫిక్ గా చెప్పాలి ఫలానా మీద ఆరోపణ ఉంది అంటే.
అందరూ వస్తారు.
ఎందుకంటే ఒకటి మన భారతదేశంలో ఉంటూ భారతదేశ పౌరులుగా ఉంటూ మన వ్యవస్థల మీద మనమే బురద జల్లుకోవడం ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
బురదలో బురద బురదలో కూరుకుపోయిన వ్యవస్థను కొత్తగా బయటికి లాగాల్సిన అవసరం లేదులేండి
ఉదాహరణకు పోలీసుల
అది
ఎమ్మెల్యే గారు.
నేను అట్లా కాదు,
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక
సార్
నా అట్లా కాదు, అదే అదే నా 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 అదే
మాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు bjp యే అసలు సిబిఐకి పంజరం గాని పేరు పెట్టిందే
వెంకటకృష్ణ గారు
మీరు అభిప్రాయం మీరు
bjp.
వెంకటకృష్ణ గారు
చెప్పారు, నా అభిప్రాయం నేను చెప్పాలి కదా, మీరు
ఆహా, మీరు చెప్పండి కానీ,
వెంకటకృష్ణ గారు మన
అభిప్రాయం మీరు చెప్పారండి, నా నా అభిప్రాయం చెప్పడానికే కదా నన్ను పిలిచారు.
కాదు కాదు మీరు చెప్పండి కానీ సిబిఐ సిబిఐకి పంజరంలో
అభిప్రాయం చెప్పడానికే
మీ నా అభిప్రాయం చెప్పేటప్పుడు మీరు ఎందుకు అడ్డం పడతా ఉన్నారో అర్థం కాదు.
చిలుకని పేరు పెట్టిందే bjp.
అదే కాదు, అట్లా కాదండి. ఇప్పుడు మీ నా అభిప్రాయం తెలుసుకోవడానికి నన్ను పిలిచినప్పుడు
మీరేదో కాదు కాదు మీరు ఇక్కడ లాయర్ల మీద, జర్నలిస్టుల మీద మీరందరూ పనిగా పనికిమాలిన ఆరోపణలు
నేనేం అనలేదండి, నేనే
ఇప్పుడు అభిప్రాయం
చేస్తున్నారు.
నేనే నేను
చెప్పేటప్పుడు
సిబిఐ
అనలేదండి,
అభిప్రాయం
సిబిఐ చాలా
నేను
అంటారు పార్థ గారు.
పవిత్రమైనది, లేదా జుడిషియరీ చాలా పవిత్రమైనది, ఇలాంటి
ఎస్
బెయిల్ ప్యారెట్ అంది,
అవును సార్, నేను అలాగే
ఇలాంటి కవరింగ్లు వద్దు ఎమ్మెల్యే గారు.
కూడా అందండి ఆ టైంలో.
నమ్ముతానండి. ఎందుకంటే
సుప్రీం
నో నో నో
నేను
కోర్టు కూడా అంది రెండు వేల పద్నాలుగులో
ఇప్పుడు
ఎక్కడ ఉండాల్సిన లూప్ హోల్స్
నేను నేను ఒక వ్యవస్థలో ఉన్నాను.
కేసులో.
అక్కడ ఉన్నాయి.
ఈ కేసు కూడా రిఫర్ రిఫరెన్స్ ఇచ్చాను.
అట్లా కాదండి, అట్లా కాదండి, వినాలే.
Venkatakrishna, the very word of democracy is డిఫీటెడ్ మీరు అన్నట్టు.
ఇప్పుడు నా నా సమయాన్ని
అంటే మీరు
It's not కరెక్ట్ అండి, it's not correct.
నాకు నాకు ఇవ్వకుండా మీరు ఓవర్లాప్
మీరు రాజకీయాల్లో
ఆ మీరు చెప్పినట్టు మేము
చేయడం కూడా కరెక్ట్ కాదు.
ఉండొచ్చు, రాజకీయ అంత రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన
మాట్లాడ అది తప్పు జరుగుతున్న ఎత్తి చూపెట్టకూడదా?
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
రాజకీయాలు అత్యంత పవిత్రమైనవి అని మీరు చెప్పుకోండి,
మేము కేసు రికార్డు చూసాం కాబట్టి
అవును, నేను
మేము చెప్పం.
జరుగుతుందని
అలాగే
మేము ఎందుకు చెప్తాం?
చెప్పాం.
మాకేం సంబంధం లేదు అలాగా.
భావిస్తాను సార్, తప్పేముంది అట్లా.
వ్యవస్థలు అంటే అన్నీ వస్తాయి, వ్యవస్థలు అంటే అన్నీ వస్తాయి.
వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ గారు మీరు నా మీరు మీరు నా నా అభిప్రాయం తీసుకునే పని అయితే
If you are taking my name, let
నో నో మీరు చెప్పారు
తీసుకోండి సార్,
me answer.
చాలాసేపు. ఒక్క నిమిషం వెంకటేష్ గారు,
లేకపోతే నన్ను ఎందుకు పిలిచినట్టు కదా.
మీరు పేరు తీసుకున్నారు
వెంకటేష్ గారు ఒక్క నిమిషం,
ఇప్పుడు మీ అభిప్రాయం మీరు చెప్పారు, నేను మీ
కాబట్టి మేము చెప్తున్నాం
వెంకటేష్ గారు వె- వెంకటేష్ గారు ఒక్క నిమిషం అండి.
అభిప్రాయం అట్లే కదా సార్, మీ అభిప్రాయం చెప్పినంతసేపు నేను విన్నాను.
సార్.
రైట్ రైట్ మీరే మీరే చెప్పండి. కానీ parthasarathi గారు,
Venkatakrishna గారు ఒకటే,
వెంకటకృష్ణ గారు
parthasarathi గారు, వె-
అట్లే వెంకటకృష్ణ గారు మీ
నాకు మీరు ఇవ్వాలా? He
Venkatesh గారు ఒక్క నిమిషం,
అట్లే కదా,
has taken my name.
Venkatesh గారు దయచేసి వెంకటేష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటేష్ గారు అండ్ ఒక parthasarathi గారు ఒక్క నిమిషం, మీరే చెప్పండి, మీరే చెప్పండి parthasarathi గారు ఒక్క మాట, ఒక్క మాట మీరే చెప్పండి.
వినాలే వినాల వినాల అట్లే వెంకటకృష్ణ గారు మీరు చెప్పినంతసేపు నేను పది నేను ఇరవై నిమిషాలు మీరు చెప్పిందంతా విన్నాను, నా అభిప్రాయాన్ని చెప్పాలి కదా.
మీరు మీ ఒక మాట parthasarathi గారు, నా ఇంట్రడక్షన్ నా ఇంట్రడక్షన్ మీరు.
ఇప్పుడు నా నా అభిప్రాయాన్ని నేను చెప్తాను.